ప్రైస్ ది లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు లూథరన్ దేవాలయం, చినమామిడిపల్లి, జలదాలవారిపేట. రేపటి నుండి జరగబోయే మట్లాదివారం, పరిశుద్ధ వారం, శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ పండుగ, ఈ కార్యక్రమములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాము. ఈ 4 రోజులు దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి మహిమపరచడానికి ఈ 4 రోజులు ప్రతి ఒక్కరూ మీ యొక్క పనులన్నీ త్వరగా ముగించుకుని ఆరాధనకి హాజరై దేవుని మహిమపరచాలని మిమ్మలను ప్రేమపూర్వకంగా ఆహ్వానించున్నాము. అందరికీ ఆహ్వానం. ఈస్టర్ రోజున ఆరాధన అనంతరం ప్రేమ విందు కలదు. మీరందరూ ప్రేమపూర్వకంగా మేమందరినీ ఆహ్వానించున్నాం. ఈ Chinnamamidipalli Lutheran Church, Narsapuram. Praise the Lord.